అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మంచి సంగటితో వస్తున్నాను. మెంతులతో సంగటి చేశాను. ఈ సంగటి పుష్పవతి అయిన వాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకి చాలా బలాన్ని ఇస్తుంది. అది ఎలా అని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. వచ్చేసారు కదా! ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దామా? పొట్టుతో ఉన్న మినపగుడ్లు ఒక గ్లాసు, గోధుమలు ఒక గ్లాసు, అలాగే బియ్యము ఒక గ్లాసు, మెంతులు ఒక అర గ్లాస్ తీసుకున్నాము. దీంతో మనం మెంతుల సంగటి చేస్తున్నామంటే మెంత్య ముద్ద అని కర్ణాటకలో అంటాము. మెంత్య ముద్ద అని అంటే మెంత్య సంగటి అని. ఈ సంగటి వచ్చి పుష్పవతి అయిన వాళ్ళు తింటే, డెలివరీ అయిన వాళ్ళు తింటే, నెక్స్ట్ అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు తినొచ్చండి. అలాగేంటి లేదు. కాకపోతే పుష్పవతి అయిన వాళ్ళకి ఇస్తే వెన్నుపూస ఉంటుంది కదా, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. వాళ్ళు ముసలైనంత వరకు స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న పప్పులన్నీ లో ఫ్లేమ్లో కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, మార్చకూడదు, లైట్గా ఫ్రై చేయాలన్నమాట. బియ్యం కూడా ఎందుకు తీసుకుంటామంటే బియ్యం వేస్తే ఈ మెంత్య సంగటి వచ్చి చాలా సాఫ్ట్గా వెన్నలాగా ఉంటుందండి, ఉండలు కట్టేస్తుంది. అలాగా ఉండలు రాకూడదంటే కొంచెం బియ్యం కూడా ఫ్రై చేసుకుని వేసుకున్నామంటే మనం చేసే మెంత్య సంగటి ఉండలు కాకుండా నైస్గా ఉంటుంది. ఈ ముద్ద చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లలు అందరూ ఇష్టపడి తింటారు. మెత్తగా వెన్నలాగా ఉంటుంది కాబట్టి కొంచెం బియ్యం వేసేస్తే ఉండలు లేకుండా బాగా వస్తుంది. ఇలాగ అన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత చల్లగా అవ్వడానికి వదలాలి. మీరు ఫస్ట్ టైం చేస్తారు కాబట్టి నేను అందుకే కొంచెం కొంచెం క్వాంటిటీ చూపించానండి. ఎందుకంటే మీకు ఇష్టపడకపోతే ఆ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది. తర్వాత మదుపు ఎక్కువ కదా, అన్ని పప్పులు అవన్నీ ఉన్నాయి. సో దానికోసమే ఫస్ట్ కొంచెం కొంచెం క్వాంటిటీ చేయండి. మీకు ఇష్టపడ్డదంటే అదే రెట్టింపు చేసుకోండి. ఒక కేజీనో అర కేజీ రెట్టింపు చేసుకుని చేసుకోండి సేమ్ క్వాంటిటీలో, ఓకేనా? మేమైతే అన్నీ ఒక కేజీ కేజీ వేసుకుని మిల్లులో ఆడించుకుని వచ్చేస్తాము. కాకపోతే మీరు ఫస్ట్ టైం చేసేటప్పుడు ఇష్టపడకపోతే వేస్ట్ అయిపోతుందని నేను చిన్న చిన్న గ్లాసులో చూపించాను. ఇప్పుడు మనం ఫ్రై చేసిన గింజలన్నీ చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో నైస్గా పౌడర్ అవ్వాలండి. పౌడరు నైస్గా ఉండాలి అంటే వెన్నలాగా మనం తింటాం కాబట్టి కొంచెం మెత్తగానే ఉండాలి, కొంచెం కొంచెం బరబర కూడా ఉండకూడదు. ఇలా ఆడించిన తర్వాత 2 సార్లు ఫిల్టర్ చేయాలండి. ఆ చిన్న చిన్న నూకల్లాగా ఉంటుంది కదా, అవి లేకుండా 2 సార్లు ఫిల్టర్ చేసుకోవాలి. 2 టైమ్స్ ఫిల్టర్ చేసుకున్నామంటే మెత్తగా పిండి వస్తుంది. తర్వాత ఆ నూకలు మనకి యూజ్ లేదండి, ఎందుకంటే మెంతులు ఉంటుంది కదా, చేదుగా ఉంటుంది. సో ఎందులో కూడా వేయడానికి కాదు, బయట జల్లియండి. ఫస్ట్ టైం పెద్ద మనిషి అయ్యేటప్పుడు రక్తస్రావం ఎక్కువ ఉండి వీక్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే వెన్నుపూసని చాలా ఇల్లు కడితే ఎలాగా మనం పిల్లలు గట్టిగా ఉండాలని కోరుకుంటామో ఇలాగా ముద్ద చేసుకుని ఇస్తే వాళ్ళు కూడా గట్టిగా ఉంటారు, ముసలైనంత వరకు గట్టిగా ఉంటారు. తర్వాత డెలివరీ అయిన పిల్ల తల్లులు కూడా అండి, వాళ్ళు పాలిస్తారు. పాలు ఇచ్చేటప్పుడు పౌష్టికాంశాలు, ఫుడ్, మంచి ఫుడ్ ఇస్తే కదా మంచి పాలు వస్తుంటుంది. ఇలాంటివి తిన్నామంటే మంచి పాలు వచ్చి ఆ పుట్టే బేబీ కూడా పౌష్టికాంశంగా తయారవుతారు. ఇప్పుడు ముద్ద చేసే ప్రాసెస్ చూద్దామా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి, అంటే మందంగా ఉన్న పాత్ర పెట్టేసి అందులో మనం 2 గ్లాసుల పిండి తీసుకున్నాం కదా, 3.5 గ్లాసు నీరు వేసుకుని బెల్లం కొంచెం వేయాలండి. ఎందుకంటే ఈ ముద్ద వచ్చేసి నెయ్యితోటి తినాలి కాబట్టి స్వీట్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం బెల్లం వేసి మనం జల్లించాము కదా పౌడరు, అదొక టేబుల్ స్పూన్ వేసుకుని ఉండలేకుండా కలపాలన్నమాట. తర్వాత బెల్లం కరిగినంత వరకు హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. బెల్లం వేస్తే స్వీట్గా ఉంటుంది కాబట్టి నెయ్యితోటి తినొచ్చు. మీకు బెల్లం వద్దు, ఇష్టం లేదంటే బెల్లం స్కిప్ చేయొచ్చు, అప్పుడు గ్రేవీతో తినొచ్చు. ఓకేనా? నీరు మరిగిన తర్వాత ఇందులో మనము జల్లించి పెట్టాం కదా పిండి, 2 గ్లాసుల పిండి వేసుకొని మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి, చపాతీ కర్ర, లేదంటే గరిటి, గట్టిగున్న గరిటితో అయినా ఇలాగా రౌండ్ తిప్పాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఉడికేటప్పుడు మన చేయి మీద పడుతుంది, తర్వాత ఫాస్ట్ కలపలేదంటే ఉండలైపోతుంది. తర్వాత ఇలా కలిపేటప్పుడు మన చేతులు పీకుతాయండి. అందుకే లో ఫ్లేమ్ చేసుకుని నిదానం కలపండి, ఉండలు లేకుండా చూసుకోండి. ఈ పిండి వచ్చి మిల్లులో ఆడిస్తే నైస్గా ఉంటుంది. అలాంటప్పుడు ఒక పావు గ్లాస్ నీరు తక్కువ చేసుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిల్లులో ఆడిస్తే పిండి నైస్గా వస్తుంది, ఒక పావు గ్లాస్ నీరు తక్కువ చేసుకోవాలి. మనం మిక్సీలో ఆడించేటప్పుడు పౌడర్ కొంచెం బరబరగా ఉంటుంది కాబట్టి 2 గ్లాసుల పిండికి 3.5 గ్లాసు పర్ఫెక్ట్గా సరిపోయింది. వేసాను కదా, మీ ముందే క్వాంటిటీ చూపించాను కదా, ఇలాగ వేసుకోండి. మిల్లులో ఆడిస్తే మాత్రం ఒక పావు గ్లాసు నీరు తగ్గించుకోవాలి. ఓకేనా? లేదంటే నీరు ఎక్కువైతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకడానికి వదలాలి. 5 నిమిషాలు అయిన తర్వాత తిరిగి మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుతుండాలన్నమాట. ఈ ప్రాసెస్ ఒక 3 సార్లు చేయాలి, లో ఫ్లేమ్లో చేయాలి. ఎందుకంటే కింద మీద అన్ని కలిపినామంటే అన్నీ ఈక్వల్గా ఉడుకుతుంది. తర్వాత ఎక్కడ కూడా పచ్చి స్మెల్ లేకుండా బాగా ఉడుకుతుంది, మన కడుపుకి చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఈ మినపగుడ్లు, గోధుమలు, మెంతులు, బెల్లము, ఎండు కొబ్బరి ఇవన్నీ, తర్వాత నెయ్యి, ఇవన్నీ కూడా కర్ణాటకలో మెచ్యూర్ అయ్యేటప్పుడు, తర్వాత డెలివరీ అయినప్పుడు ఇస్తుంటారు. ఎందుకంటే వయసు అయిన తర్వాత, ఇక్కడ చూడండి కర్ణాటకలో వయసు అయిన తర్వాత కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అజ్జి తాత అంటే నానమ్మ తాతలు చాలా గట్టిగా ఉంటారు. సో ఇలాంటి ఫుడ్ తినే గట్టిగా ఉంటారనమాట. సో అందుకే మనం కూడా పిల్లప్పుడు మెచ్యూర్ అయినప్పుడు, తర్వాత డెలివరీ అయినప్పుడు ఇలాంటి ఫుడ్ ఇచ్చామంటే వాళ్ళు కూడా స్ట్రాంగ్ ఉంటారు. ముద్ద ఉడికిందో లేదో మీకు తెలియాలంటే చల్లటి నీళ్ళలో చేతులు ముంచుకుని దీని మీద ట్యాప్ చేసినారంటే మన చెయ్యికి అంటలేదంటే ఉడికిపోయింది అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి 5 నిమిషాలు రెస్ట్కి వదలాలి. తర్వాత చల్లగైన తర్వాత 5 నిమిషాలు వదిలేసిన తర్వాత ఒక ప్లేట్లో నీరు కొంచెం వేసుకొని మనకి కావాల్సినంత ముద్ద, చిన్నదో పెద్ద సైజో చూసుకుని ఆ ముద్ద వేసుకుని రౌండ్గా చేసుకోవాలి. తెలుసు కదా మీకు రాగి ముద్ద ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. అలాంటప్పుడు కొంచెం చేతులకి నెయ్యి రాసుకోవాలి. ఇవన్నీ తింటే ఏంటి యూజ్ అంటారా? ఒకటి మెచ్యూర్ అయినప్పుడు ఇస్తే వాళ్ళ స్కిన్ గ్లో అయ్యి స్కిన్ డ్రై అవ్వకుండా స్కిన్ గ్లో అవుతుంది. తర్వాత మనము మెచ్యూర్ అయినప్పుడు రక్తస్రావం ఎక్కువ అయ్యి బ్లడ్ అంటే రక్తహీనత అయి సుస్తు అవుతుంటారు కదా, అవన్నీ నివారణ అవుతుంది. నెక్స్ట్ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు, కడుపు ఉబ్రలాగా ఉంటుంది అది కాదు, మంచి కొలెస్ట్రాల్ ఇచ్చి మంచి ఐరన్, ఫైబరు అన్నీ కూడా మనకు దొరుకుతుంది. మన ఆరోగ్యం కాపాడుతుందండి. మెచ్యూర్ అయినప్పుడు వెంటనే ఈ ముద్ద ఇవ్వకూడదు. 1 మంత్ వరకు ఏటి ఇవ్వాలా చెప్పాను కదా, నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మినుములు, పొట్టు మినుములు, బెల్లం, కొబ్బరికాయ ఒక నెల ఇవ్వాలి, ఖాళీ కడుపులో ఇవ్వాలి. ఒక నెల అయిన తర్వాత ఈ సంగటి చేసుకొని తెల్లవారి బ్రేక్ఫాస్ట్ టైంలో నెయ్యితోటి ఇవ్వండి, బెల్లం వేసి నెయ్యితోటి ఇవ్వండి. లేదు వాళ్ళకి నెయ్యితోటి తినడానికి ఇష్టం లేదు అంటే మటన్ గ్రేవీ, నాటుకోడి ఎక్కువ ఇవ్వాలండి. నాటుకోడి గ్రేవీతో చేసేటప్పుడు తినేటప్పుడు బెల్లం వేయకూడదు. బెల్లం వేస్తే స్వీట్గా ఉంటుంది, ఈ గ్రేవీతో నంచుకొని తింటే బాగోదు. కాబట్టి మీరు గ్రేవీతో తినేటప్పుడు బెల్లం స్కిప్ చేయొచ్చు, ఓకేనా? లేదు నెయ్యితోటే తింటామంటే బెల్లం వేసుకోవచ్చు. తర్వాత ఖాళీ కడుపులో తినాలండి. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఆ టైంలో ఇలాగా సంగటి చేసుకుని ఇవ్వాలి. లేదా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, తినడానికి అవ్వడం లేదంటే రాత్రి మనం భోజనం చేసేటప్పుడు ఇలా ముద్ద చేసుకుని ఇవ్వండి పిల్లలకి. నెయ్యితోటి కానీ గ్రేవీతోటి కానీ ఇవ్వండి. ఇలాంటి ఫుడ్ మెచ్యూర్ అయినప్పుడు మెంత్య సంగటి, తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉండలు, నాటుకోడి గ్రేవీ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చి ఇదే అండి, ఏంటది వెన్న ఎక్కువ, తుప్ప సారీ నెయ్యి ఎక్కువ ఇవ్వాలన్నమాట పిల్లలకి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలాగ చేస్తామంటే వాళ్ళు లైఫ్ లాంగ్ బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇది మెచ్యూర్ అయిన వెంటనే ఇవ్వద్దు, ఒక నెల అయిన తర్వాత ఈ మెంత్య సంగటి ఇవ్వాలన్నమాట. నెల అయిన తర్వాత ఇవ్వాలి. మెచ్యూర్ అయిన పిల్లలకి ఇలాంటి ఫుడ్ ఒక 5 నెలలు ఇస్తామనుకోండి, వాళ్ళు నూరేళ్ల జీవితం గట్టిగా ఉంటారు. ఆ వెన్నుపూస అనేది ఒక ఇంటికి పిల్లర్ ఎలాగో అలాగే మనకి కూడా వెన్నుపూస అంత గట్టిగా ఉంటుంది. దీంతో పాటు ఉలవలు కూడా ఎప్పుడు తింటుండాలండి. రెగ్యులర్ భోజనంలోన ఉలవలు, నువ్వులు ఇవన్నీ తింటేనే ఈ కాలంలో మనం గట్టిగా ఉంటాం. ఈ కాలం ఏంటంటే fast food, junk food, bakery అవి ఇవి అన్నీ అంటుంటారు కదా. బయట ఫుడ్ అవాయిడ్ చేసుకుని ఇలాంటి ఫుడ్ మనం చేసుకుని ఇచ్చామంటే మన జనరేషనే కాదండి, మన పిల్లల జనరేషన్ కూడా గట్టిగా ఉంటారు. హెల్దీ అయిన ఫుడ్ మనం వాళ్ళకి నేర్పించినట్టు ఉంటుంది. రోజు రాగి సంగటి తినండి. ఇది మధ్య మధ్యన అనమాట. మనవడు వస్తే అతుక్కుపోతాడు, అల్లుడు అప్పుడప్పుడు వస్తాడని బ్రహ్మానందం గారు డైలాగ్ చెప్పారు కదా, అలాగనమాట. రాగి సంగటి రెగ్యులర్ ఫుడ్, ఇది అప్పుడప్పుడు చేసుకుని పిల్లలు, ముసలి వాళ్ళు అందరికీ తింటే అందరికీ మంచిదే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.